హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ పద్దెనిమిది బుధవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిరమాసం, బహుళపక్షం, తిథి తదియ ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం పుష్యమి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. యోగం ఐంద్రం రాత్రి పది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. కరణం భద్ర ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. తదుపరి భవ రాత్రి పన్నెండు గంటల రెండు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం పదకొండు గంటల పది నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల నుండి పది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. సూర్యరాశి ధనస్సు, చంద్రరాశి కర్కాటకం. సూర్యోదయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు. ఈరోజు సంకష్టహర చతుర్థి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.